అధ్యక్షులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రామగిరిలో జరిగిన అపృత్యాన్ని ప్రభుత్వం బలంతో అధికార బలంతో ఒక కార్యకర్త వచ్చి పట్టణ పెట్టుకుంటే వాళ్ళని వాదోచడానికి ఆ కుటుంబాన్ని వాదోచడానికి వారిని పరమార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతాన్ని పర్యటిస్తే అక్కడ ఏదైతే మాజీ ముఖ్యమంత్రికి ప్రజాదరణ గల నాయకుడికి ఇవ్వాల్సిన భద్రత ఏదైతే ఉందో తీసుకు భద్రతా చర్యలు తీసుకోవాల్సిన చర్యలు ఏవైతున్నాయో పూర్తిగా కూడా ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టి రాజకీయ దురుద్దేశంతో కుతంత్రంతో వ్యవహరించిన తీరిని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం ఇది ప్రజాస్వామ్యంలో ఇది మంచి సాంప్రదాయం కాదనేది చెప్తున్నాం తెలుసు వారికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాంతానికి పోయిన రాష్ట్రంలో రాయలసీమ కానీ ఇటు ఉత్తరాంధ్ర కానీ కోస్తా కానీ ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది వస్తారనే విషయం తెలుసు తెలిసినప్పటికి కూడా పోలీసు ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యంగా దురుద్దేశంతో మరి ఆ భద్రత వైఫల్యం చేయడం అనేది చాలా శోచనీయం మనం చూసాం సాక్షాత్తు ఆ ప్రాంతంలో ఉన్న పోలీస్ అధికారులు అంటే అది పదకొండు వందల మందిని మేము వచ్చి సెక్యూరిటీకి కేటాయింపు చేశామంటారు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రధాని గారు అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఆ విజువల్స్ చూడండి ఎక్కడ చూడండి అక్కడ పదకొండు వందల మంది పోలీసులు కనీసం నూట పది మంది అయినా ఉన్నారా చూడండి కనిపిస్తున్నారా చూడండి రే ఎందుకు ఈ ప్రభుత్వానికి అంత ఆక్రోషం ప్రజాస్వామ్యంలోనూ ఎన్నుకోబడిన ప్రభుత్వాలు చట్టబద్ధంగా చట్ట చట్టబద్ధంగా ఎవరికి స్థాయిలో వారికి ఇవ్వాల్సిన రక్షణ కల్పిస్తూ పరిపాలన చేయవలసిన అవసరాలు ఉన్నాయి ఆవశ్యకత ఉంది కానీ ఇవాళ అలా జరగట్లే ఇక్కడ తిరిగి మళ్ళీ ఎదురు దాడి ఎదురు కేసులు అక్కడ రామగిరి మండలంలో మా మాజీ శాసనసభ్యుడు ప్రకాష్ మీద ఆ జిల్లా అధ్యక్షురాల మీద కేసు పెట్టారు వైఫల్యం వచ్చి వీరిది కేసు వచ్చి సాక్షాత్తు సాక్షాత్తున్న రోజున పోలీసు వారే వాళ్ళ దాదాక మైకులు ఇచ్చి సార్ మీ కార్యక్రమం చెప్పండి సార్ మా మైకులో చెప్పి చెప్పిన నేపథ్యం పోలీసు చెప్పిన రీతిగా అక్కడ ప్రవర్తించిన తీరు ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలకి ఆ ప్రాంతంలో ప్రజలతో ప్రజలతో కడుపు మండి ఈ ప్రభుత్వం దృశ్యాలను ఎదుర్కోవడానికి మరి జగన్మోహన్ రెడ్డి వస్తే వాళ్ళందరూ ఆయనకి సాగర స్వాగతం చెప్తే కళ్ళు కొట్టి ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఇదేమైనా ఎవరైనా ఆ కేసు పెడతారా అండి అంటే నేను కప్పుచ్చుకోవడానికి వచ్చి తిరిగి నాకు నాయకుడి పెడతారా నాకు ఇప్పుడు టీవీలో చూశారు ప్రకాష్ రెడ్డి గారు అంట ఆ చుట్టూ బారిక చూచి సరిగ్గా కట్టలేదంట వైఫల్యం కట్టలేదు అన్నప్పుడు మీరు ఇన్ఫార్మ్ చేయాలి కదా ఇక్కడ సెక్యూరిటీ ఇక్కడ గట్టిగా మీ మీ పార్టీ కార్యకర్తలు తెలియద్దు మరి దయచేసి మీ హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి వీలు లేదని చెప్పాలి కదా ఎవరు తప్పండి ఇది తిరిగి ప్రకాష్ రెడ్డి దారు తప్పు ఏంటిది ఎక్కడైపోతుంది ప్రభుత్వం ఈ పరిపాలన ఎప్పుడు ఒకరిలాగా ఉండదు ఉదయం అయితే రాత్రి వస్తుంది రాత్రి వెళ్తే ఉదయం వస్తుంది ప్రజాస్వామ్యంలో ప్రతి ఐదు సంవత్సరాలు ఎన్నికలు జరుగుతుంటాయి కానీ ఎన్నికపోయిన పాలకులు ప్రజాస్వామ్యం బద్ధంగా పరిపాలన చేయాలి చట్టాన్ని చెత్త తీసుకోవాల్సిన తీసుకుంటే చూస్తూ ఊరుకోదు చట్టాలు ఊరుకోవు ప్రతి వచ్చి తిరగబడతారు అంతకుముందు నంద్యారు మహానంది అక్కడ అంతకుముందు గుంటూరు మిచ్చాటికి వెళ్ళారు అక్కడ ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ పైపెచ్చు హెలికాప్టర్కి కొద్ది హెలికాప్టర్ ఏ విధంగా ఎగిరింది అని అడుగుతున్నారు పైకి లేచింది అడుగుతున్నారు ఓకే ఏపీ ఏపీ వెళ్తున్న హెలికాప్టర్కి ఏం చిన్న లోపం జరిగితే అది ఏపీని కాకుండా తీసుకు వెళ్ళి ఆ కార్యక్రమం చేసుకుంటారు ఎందుకంటే ఏమైనా ఒక అక్స్మతికి ఏమైనా జరుగుతుందా అని అనే భయంతో అమ్మ దా లేదా చాడు అప్ప మాట్లాడుతున్న నాయకులు కానీ పత్రికలు రాస్తున్న పత్రికలు కానీ ఏంటిది కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి తన భద్రత గురించి ఇంతకుముందే బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి భద్రత గురించి మాట్లాడుతూ ఉంటే అసలు భద్రత ఎవరికి ఉండాలి ఒక నేర స్వభావం కలిగినటువంటి వ్యక్తి రాజకీయ ముసుగులో ఉన్నప్పుడు ఎందుకంటే మొన్న ఎన్నికల్లో స్పష్టంగా ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీర్పిచ్చారు నేర స్వభావం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయ ముసుగులో ఉన్నప్పుడు ఆయన నుంచి ఆ జగన్మోహన్ రెడ్డి నుంచి ఈ రాష్ట్రానికి భద్రత కావాలి ఈ రాష్ట్ర ప్రజలకు భద్రత కావాలని మొన్న ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ప్రజలిచ్చినటువంటి తీర్పు నిన్న స్పష్టంగా ఎస్పీ గారు చెప్పారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి పర్యటన నిమిత్తం పదకొండు వందల మంది పోలీసుల్ని ప్రత్యేకంగా హెలీప్యాడ్ దగ్గరే రెండు వందల యాభై మంది పోలీసుల్ని బందోబస్తు ఏర్పాటు చేశామని మీరందరూ చూస్తూ ఉన్నారు ఒక పక్క ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉన్నారు తన పర్యటనలో ముఖ్యమంత్రి గారి పర్యటనలో సైతం పోలీసుల్ని తగ్గించండి జిల్లా జిల్లాల నుంచి పోలీసు బలగాల్ని పెంచి మరి ప్రజల్ని ఇబ్బందికి గురి చేయొద్దు బ్యారికేడ్లు వద్దు పరదాలు వద్దు చెట్లు కొట్టవద్దు అని ఒక పక్క ముఖ్యమంత్రి గారు తన భద్రతని తనకు తానే తగ్గించుకుంటున్నటువంటి పరిస్థితి మనం ప్రతి నిత్యము కూడా ఆయన పర్యటనలో మనం చూస్తూ ఉన్నాం సరే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదైతే ఆ పర్యటనకు వచ్చింది ఆయన పరామర్శకు వచ్చారా బల ప్రదర్శనకు వచ్చారా ఎందుకంటే నిన్న వీడియోస్లో అన్నిట్లో కూడా మనం చూసాం ఏదైతే వైఎస్ఆర్సీపీ నాయకులు అడుగడుగున కూడా డబ్బులు పంచుతూ పెద్ద ఎత్తున ఆ నియోజకవర్గం నుంచే కాకుండా జిల్లా నలువైపుల నుంచి కూడా పెద్ద ఎత్తున మరి ఆ యొక్క తరలించి కానీ అది కూడా ఏదో ఒక పబ్లిక్ ప్లేస్కో లేదా ఒక పబ్లిక్ మీటింగ్కో తరలించుకున్నారంటే అర్థం ఉంటుంది కానీ ఒక హెలీప్యాడ్ దగ్గరికి అంతమందిని తరలించి మరి అది కూడా హెలికాప్టర్ మీద దాడి అని చెప్తూ ఉన్నారు మరి అక్కడికి వచ్చిందంతా కూడా మీ నాయకులు అక్కడికి వచ్చిందంతా కూడా మీ కార్యకర్తలు మరి హెలికాప్టరు మరి దెబ్బతిని ఉంటే మళ్ళీ గంటన్నర తర్వాత హెలికాప్టరు మరి ఎట్లా లిఫ్ట్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోయింది ఏ విధమైన రిపేర్లు లేకుండా అంటే అన్నీ మీ డ్రామాలు వరుసగా అంటే ఆ రోజు ఏదైతే కోడికత్తి డ్రామాను చూసాం గులకరాయి డ్రామాను చూసాం ఏదైతే గొడ్డలి పోటు గుండెపోటుగా చిత్రీకరించేటువంటి డ్రామాను చూసాం అంటే ఒక ప్రీ గా ఒక ముందస్తు ప్రణాళికగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జనాలంతా వస్తున్నారనేటువంటి ఒక భ్రమ కల్పించాలనేటువంటి ప్రయత్నం ముందస్తు భాగంగా మరి ఇటువంటి డ్రామాలన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రిగా గత వైసీపీ పాలన ఐదు సంవత్సరాలు ఏ రకంగా మీరు అరాచకత్వ ఉందో మరి చేశారు నేను అడుగుతూ ఉన్నా ఈ పది నెలల కూటమి పాలనలో ఎక్కడైనా ఈ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కానీ జిల్లాలకు పోతున్నప్పుడు కానీ ఎక్కడైనా అడ్డంకులు కానీ అవరోధాలు కలిగాయా మరి ఆ రోజు మనం చూసాం మరి చంద చంద్రబాబు నాయుడు గారి పర్యటన అంటే చాలు థర్టీ యాక్ట్ అనేవారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేవారు ముందస్తు అరెస్ట్లు అనేవారు హౌస్ అరెస్ట్లు అనేవారు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి రోజు మరి మా ఇళ్ళ దగ్గర పేపర్ బాయ్ కంటే కూడా ముందు పోలీసు వచ్చి గేట్ దగ్గర నిలబడేటువంటి పరిస్థితి ఆ రోజులో ఉండేది మరి స్వయంగా ఆ రోజు మరి ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి సైతం మరి గేట్లకి తాళ్ళు కట్టినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసాం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పడి పర్యటనకు పోతే అటు అమరావతిలో రాజధానిలో ఆయన బస్సు మీద మరి రాళ్లు విస్తురినటువంటి పరిస్థితి కానీ ఒక ఎర్రగొండపాలెం కానీ ఒక నందిగామ కానీ ఒక పొంగనూరు కానీ స్వయంగా ఆయన మీదే దాడులు చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం ఆఖరికి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి గెలిపించినటువంటి ఆయన సొంత నియోజకవర్గం కుప్పం నియోజకవర్గానికి కూడా వెళ్ళకుండా ఏ రకంగా మీరు అడ్డుకున్నారు అటువంటి అడ్డుకున్నటువంటి స్థితిలో నడిచి కుప్పంకి వెళ్తానని చెప్పి ఏ రకంగా ఆయన ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి ఆ కుప్పంలో కనీసం ఆయన మాట్లాడడానికి మైక్ కూడా ఇవ్వకపోతే నిచ్చెనెక్కి బస్సు పైకి వెళ్ళి ప్రజలకి ఏ రకమైన అభివాదం చేసేటువంటి పరిస్థితి మీరు కల్పించారు ఏదైతే యువగలం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారికి అడుగడుగున కూడా ఎటువంటి అడ్డంకులు కల్పించారు ఆఖరికి నుంచుని మాట్లాడితే ఆ స్టూల్ కూడా లాక్కున్నటువంటి పరిస్థితి చూసాం హ్యాండ్ మైక్ కూడా లాక్కునేటువంటి పరిస్థితి చూసాం పాప రైతులు రాజధాని రైతులు తమ న్యాయమైనటువంటి కోర్కను ఆ యొక్క దేవునికి మొరపెట్టుకోవడానికి పాదయాత్రకి వెళ్తూ ఉంటే వాళ్ళ మీద మీరు ఎట్లాంటి దాడులు చేశారో ఆ రోజు మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి మరి ఈ పది నెలల కాలంలో ఎక్కడైనా ఇటువంటి మరి దాడులు కానీ అరాచకత్వం కానీ ఎక్కడైనా ఉందా మరి స్వేచ్ఛగా మీరు జిల్లాలో పోతూ ఉన్నారు స్వేచ్ఛగా మీటింగ్లు పెట్టుకుంటూ ఉన్నారు స్వేచ్ఛగా ప్రజలందరినీ కూడా గ్యాదర్ చేసుకుంటూ ఉన్నారు అయినప్పటికీ కూడా ఇంకా అంటే మీ వైసీపీ పాలనలో చేసినటువంటి దుర్మార్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి అంటగట్టాలనేటువంటి మీ ప్రయత్నాన్ని ఈవేళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు నిన్న కూడా మీ మాజీ మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు ఏదైతే గుంటూరుకి యువతల ఇంటిలోంచి బయటికి లాగి కొడతాం గుంటూరు అవతల ఇంట్లోంచి బయటికి లాగి నరుకుతాం అంటూ ఉన్నాడు ఎప్పుడో అధికారం వచ్చాక చేస్తానంటున్నావు మరి ఈవేళ కూటమి ప్రభుత్వ అధికారంలో ఉందని ఆ పని మేము చేస్తున్నామా అంటే ఎందుకు ఇటువంటి విద్వేషాలు రెచ్చగొడుతూ ఉన్నారు ఎందుకు ఇటువంటి ప్రాంతాల మధ్య కులాల మధ్య ఎందుకు చిచ్చు పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీ ఐదు సంవత్సరాల విద్వాంస పాలనలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కిపోతే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెడుతూ రేపు రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోనే మళ్ళీ తెలుగు జాతిని అగ్రస్థానంలో నిలబెట్టాలనేటువంటి ప్రయత్నం మరి వాళ్ళు చేస్తూ ఉంటే ఈ రకంగా మరి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఇటువంటి అరాచకత్వానికి తెరదీసేటువంటి విధంగా ఈ రాష్ట్రంలో ఆయన పన్నుతున్నటువంటి కుట్రలను ప్రజలందరూ కూడా గమనిస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇందాకనే బొచ్చా గారు మాట్లాడుతూ ఉన్నారు మేమేదో హోంశాఖ మంత్రిని కలవడానికి ఢిల్లీ పోతున్నామని మీరు ఢిల్లీకి కాదు పోవాల్సింది ఏదైతే మీ సిబిఐ కోర్టు వాయిదాలకు ఏదైతే వెళ్ళలేకపోతున్నారో అనిచేత ముందు ఆ సిబిఐ కోర్టు వాయిదాలకి ఈ జగన్మోహన్ రెడ్డిని వెళ్ళమని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడున్నటువంటి స్థితిలో ప్రజలందరూ కూడా ఒక్కడే కోరుకుంటూ ఉన్నారు మళ్ళీ ఏదైతే యొక్క పరిశ్రమలు పారిశ్రామికలు పెట్టుబడులు వచ్చి యువతకు మళ్ళీ విద్య ఉద్యోగ అవకాశాలు కలుగుతూ ఉన్నాయి అటు రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది ఇటు పోలవరం మరి ఏదైతే నిర్మాణం జరుగుతూ ఉంది మన స్టీల్ ఫ్యాక్టరీని మనం కాపాడుకోగలిగాము ఒక రైల్వే జోన్ మనం తీసుకురాగలిగాము పెద్ద ఎత్తున సంక్షేమం మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అందుతుంది ఇటువంటి పరిపాలన మరి జరుగుతున్నటువంటి దశలో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ విష సంస్కృతికి ఏదైతే బేజం నాటాలని చూస్తూ ఉన్నాడో దాన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఖచ్చితంగా మొన్న ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాని నుంచి పాఠాలు నేర్చుకుని దాని నుంచి గుణపాఠాలు నేర్చుకోకపోతే రేపు భవిష్యత్తులో మరి ప్రజల నుండి మరింత అంటే ఈ రాష్ట్రంలో కనీసం పదకొండు సీట్లు కాకుండా రేపు శాశ్వతంగానే బెంగళూరుకు కూడా పరిమితమైపోయేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి హితవు పలుకుతుంది